డైరీ అండ్ షీప్ ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి 10 రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ 10 రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. ఏమ్మా బాగున్నారా? సో తెల్ల పొట్టేలు ఒకటి ఉంది, ఒకసారి అడుగుదాం. ఎన్ని పళ్ళ మీద ఉంది బాబా ఇది? 4 పళ్ళు వేసేస్తుంది. చార్ దాత్ కా జాన్వర్ है ये, కాఫీ బడే సింగ్ వాలా హై. చాలా సైజ్ కూడా పొడుగు వెడల్పు బాగానే కనిపిస్తుంది. ఎంత చెప్పినారనా? 28,000. 28,000 का दाम बता रहे भाई। 28,000 है। काफी बड़े सिंग है, व्हाइट कलर पे। अगर नला धुला है तो और भी अच्छा व्हाइट कलर दिखेगा। 28,000 का दाम बता रहे हैं इसका। మంచిదన్నయ్య. సో అక్కడ ఉంది ఒక పొట్టేళ్ళు, భారీ సైజులో ఉంది, పెద్ద సైజు ఉంది. కోతులు, పెద్ద పోతులు ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను నేను మీకు. సో పొట్టేళ్ళు చూడొచ్చు మీరు. ఎన్నా రెండా నాలుగా
వచ్చాడు బాబాయ్.
కొన్నారనా? ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? 6 పళ్ళు వేసేస్తున్నాయి. ఎంత కొన్నారన్నా ఇది?
28,000.
28,000కి. పర్వాలేదు, నాకు కొద్దిగా ఇటు తిప్పండి. ఇప్పుడు చూడొచ్చండి, 28,000 మీద కొన్నారంట. ఇది 6 పళ్ళ మీద ఉంది. సైజ్ బాగుంది, మంద మీదకైతే కొమ్ము కూడా బాగుంది, హెవీ సైజ్ కూడా మంచి షేప్లో ఉంది. వెనకాల రంగు కూడా చూద్దాం ఒకసారి ఏం చెప్తారనేది. 28,000 మీద బేరం జరుగుతుందంట. ఇది ఫైనల్ కాలేదు ఇంకా, ఫైనల్ కాలేదు నా ఇంకా అయిపోయిందా? అస్సలాము అలైకుం భాయ్.
20 पर 1000 बोल रहे हैं,
30 पर एक बोल रहे, 20 पर 8 को खरीदे हम बोलता है।
बार्गिंग कर रहे हैं।
अच्छा अच्छा, तो अच्छा है बकरा आके। क्या तुम्हें बकरा लेकर आना है?
उधर उधर
वो भंडाल है, अच्छी बात है।
60 बकरा लेने का।
हाँ देखे वो किस ఇది కూడా బాగానే కనిపిస్తా ఉంది బ్రీడర్ కోసంగా. కొన్నారన్నా అమ్మేటివే? అమ్మడానికేనా? ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? ఎన్ని పళ్ళ మీద ఉంది? 4 పళ్ళు వేసింది. 30,000 అనేది చెప్తున్నారండి. రంగు కొద్దిగా తెలుపు రంగు కనిపిస్తా ఉంది. సో 30,000, 30,000 కా దామ్ బతా రే భాయ్. చార్ దాత్ పే హై బక్రా హై. 4 పళ్ళ మీద ఉంది. 30,000 అనేది బేరం చెప్తున్నారు. పొట్టేళ్ళు అయితే బాగానే కనిపిస్తుంది ఇది కూడా. సో అక్కడ ఒక 2 పొట్టేళ్ళు ఉన్నాయి, రెండేంది 4 5 ఉన్నాయి. నమస్తే అన్న, ఎలాగున్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత వద్దాం. సో మన మస్తాన్ భాయ్ గారు ఉన్నారు అక్కడ. పొట్టేళ్ళు పెద్ద సైజ్ పొట్టేళ్ళు ఉన్నాయి, ఎవరిదో ఒకసారి అడుగుదాం మనం. సో ఏదో బేరం అవుతా ఉంది.
సైజ్ హెవీ సైజ్ కనిపిస్తా ఉంది.
లక్ష పెద్ద ఆయన ఎంత అడిగినాడు
దీనికే బేరం అవుతున్నట్టుంది.
నువ్వు అవన్నీ వదిలి
విత్తన పొట్టళ్ళు.
నేను ఇలేను
సో విత్తనాలు బ్లాక్, దీనికే బేరం జరుగుతుంది. విత్తనాలు ఫుల్ బ్లాక్ లో ఉన్నాయి, జోళ్ళు మొత్తం బ్లాక్ కలర్ లో ఉన్నాయి. ఎన్ని పళ్ళ మీద ఉందో తలా చూడాలి ఒకసారి.
9 రాదు ఇలా ఈను ఈ ఒక్క విషయంలో ఇల్లేను.
సో ముఖం కూడా ఫుల్ బ్లాక్ లో ఉంది. బ్రీడర్ కోసంగా ఎగబడతారు. अस्सलाम वालेकुम भाई, कहाँ चल गए तुम्हें?
లేకం సలా కాన్ గయా బికే नीचे पोटले टिक गया ना जाए मेरा चाहिए ये चिन्नपरेड्डी के वो तीन मेरे ये
दिखना नहीं, आना नहीं मार्केट पे। ये किसका है? ये दाम सरकता है तो हाँ, ये कितने दाम होता है?
తీసుకున్నాం బోల్తా 39 చెప్తా 39 అది కావాలా?
ఏం చెప్పాను దాన్ని?
సో 39,000 అనేది బేరం చెప్తున్నారు. ఇది బేరాలు జరిగే అవకాశాలు ఉంటాయి. 39,000 అనేది బ్రీడర్ కోసంగా ఇది యూస్ చేయవచ్చు. అది 36, 34 అంటున్నారు. ఈ 4 పొట్టేళ్ళు ఆయనవి, మస్తాన్ బాయ్వి. ఇది కూర్చొని ఉంది. వాళ్ళకు దేవుడికి కోసుకోవడానికి కావాలంట. ఈయన బ్రీడర్ రూపంలో చెప్తున్నారు. మాంసం లెక్కలు వేరేగా ఉంటాయి. సో ఇక్కడ ఒకటి ఉంది. ఈ పొట్టేలు కూడా బాగానే ఉంది. ఎలాగన్నా మందేనా కాదా? మస్తాన్ బాయ్దా? సో మస్తాన్ బాయ్దంట ఇది కూడా. సో ఇది కొమ్ము కొద్దిగా ఎదురుగా తిరిగినట్టుంది. ఇది మంచి సైజులో ఉంది, హెవీ సైజులో ఇది కూడా. సో ఇది ఒకటి ఈయన బ్రీడర్స్ తీసుకుని వచ్చింది. 30,000 అనేది చెప్తా ఉన్నారు. సో ఈ 4 పొట్టేళ్ళు ఆయనవి. 30,000 పై మాటే ఉంది ఒక్కొక్క పొట్టేళ్ళు. ఇవి 1, 2, 3, ముందు చూసింది ఒకటి 4. ఇవి వచ్చేటప్పటికి ఫామ్లో నుంచి వచ్చినాయి. ఇవి ఫామ్లో కట్టేసి పెంచుతారు. ఆయన రెడ్డప్ప మీరు చాలా సార్లు చూస్తుంటారు మన వీడియోలో. ఆయనకు సంబంధించినవి. మేకపోతులు ఉన్నాయి అటు పక్క. మేకపోతులు వెళ్ళి చూసుకుని వద్దాం ఒకసారి. సో మేకపోతులు పెద్ద సైజు తెచ్చున్నారు. అన్న దగ్గర ఒకటి ఉంది, ఒకసారి అడుగుదాం మనం, మాట్లాడదాం ఎంత చెప్తారనేది. ఫుల్ బ్లాక్లో ఉంది. తీస్తున్నా అన్న, అన్ని ఎత్తుకొని వస్తా ఉన్నారు. ఏం చెప్పినారు నా పోతుంది? ఏం చెప్పినా, ఎంత చెప్పినారు?
19 చెప్పున్నా.
19,000. సో 19,000 అనేది ఇది చెప్పినారండి ఆస్కింగ్ ప్రైస్. సైజు పర్వాలేదు, బాగానే ఉంది. ఇప్పుడు చూడొచ్చు మీరు, సైజ్ బాగానే ఉంది. ఇది 19,000 అనేది చెప్పినారండి. సో ఇక్కడ పెద్ద సైజ్ పోతులు వచ్చి ఉన్నాయి, మరీ భారీగా ఉన్నాయన్నమాట. కొద్దిగా కాదు, చాలా భారీగా ఉన్నాయి. ఎవరన్నా ఇవి? మీవేనా? ఎవరన్నా? సో 1, 2, 3, 4, 5, 6, 7, 8 ఉన్నాయి. ఎవరన్నా? రైల్వే కోడరా? రైల్వే కోడర్ నుంచే వస్తున్నాయండి పెద్ద పెద్ద పోతులు, పొట్టెళ్ళు ఇవన్నీ కూడా భారీ సైజులో ఉన్నాయి. ఆ జతను అడుగుదాం ఒకసారి ఏం చెప్తారనేది. అంటే 1, 2, 3 అడుగుదాం ఒకసారి, అడుగుదాం సార్. అది ఎంత పడుతుందన్న ఒక్కొక్కటి? ఇది 1, 2, 3, ఈ మూడిట్లు
ఒక రేటు నాయన
మధ్యలో ఉండేది ఎంతనా? మూడోది
ఆ పక్కన మూడోది
30,000.
మళ్ళా బేరం చెప్తాడా ఏమంటా? మళ్ళా 1000 తగ్గించిస్తా అన్నా. ఎంత? 28.
సో ఇది 30,000 మీద చెప్తున్నారండి. పోతు వచ్చేసి 30,000 అనేది చెప్తున్నారు. చాలా పెద్ద సైజులో ఉన్నాయి, చాలా భారీ సైజులో ఉన్నాయి పోతులు. ఇవన్నీ వచ్చేసి 30,000 మీద ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ధర అనేసి చెప్తా ఉన్నారు. మేకపోతులు పెద్ద సైజు మేకపోతులు అన్నగారి కోడూరు నుంచి వచ్చినారంట, రైల్వే కోడూరు అన్న. సో అన్నగారి పోతులు వచ్చేసి అన్ని పెద్ద సైజులో ఉన్నాయి. 8 ఉన్నాయి ఇవి హెవీ సైజులో. ఆ తెల్లది కూడా చాలా పెద్ద సైజు ఉంది. సో ఇకపోతే ఇక్కడికి వస్తే మీడియం సైజులో ఒక 30 కేజీలు 40 కేజీలు లోపల ఉండేటివి పోతులు బాగానే వచ్చున్నాయి. ఈరోజు మార్కెట్లో పోతులు బాగానే వచ్చున్నాయి. సో ఇవన్నీ పోతులు. సో ఇంకా మేకలు వీడియో తీద్దాం. ఆ చివర్లో ఒక రెండు ఉన్నాయి పెద్దవి, అవి చూపించుకునేసి అటు పక్కకు వెళదాం. ఫుల్గా మేకలు వీడియో తీద్దాం. ఒక 3 ఉన్నాయి ఇక్కడ. ఇదిగో తెల్ల పోతు ఇక్కడ ఒకటి ఉంది, చాలా భారీ సైజు ఉంది ఇది. ఒకసారి అడుగుదాం. ఎవరిదన్నా ఇది? మీదేనా? ఏం చెప్పినారనా?
36.
36. సంతలో అన్నిటికంటే పెద్ద పోతు అంటే ఇదే. ఇంకా చాలా భారీ సైజ్ కనిపిస్తుంది. 36,000 బతారే బై ఇస్కా. సో చూడొచ్చు మీరు ఎంత హైట్ ఉందనేది. ఇది 36,000 బతారే బై ఇస్కా. చాలా పెద్దది ఉందండి పోతు వచ్చేటప్పటికి. సో ఇక్కడ ఇంకొక రెండు ఉన్నాయి ఇవి. ఇది నల్లది ఎలా చెప్పినారనా?
25.
25,000 మీద. సో ఈ రెండింటికి కంపేర్ చూడండి ఒకసారి. రెండు పక్క పక్క నిలబెడితే ఎంత పెద్ద సైజులో కనిపిస్తుందో. ఇది చాలా పెద్దది ఉంది. 25,000 అనేది చెప్పినారండి. అలాగే ఇటు పక్క ఒక రెండు ఉన్నాయి. ఈ రెండు కూడా చూసుకొని వచ్చేద్దాం. రెండు మూడు ఉన్నాయి ఇక్కడ. సో చూస్తున్నారు కదా, చాలా పెద్ద పోతులు ఉన్నాయి. ఏం చెప్పినారన్నా ఇది? ఎంత చెప్పినారు? 23,000. 23,000 చెప్పినారండి ఈ పోతు కూడా. సో ఈ రెండు పోతులు కూడా చాలా పెద్దగానే వచ్చున్నాయి ఈరోజు. అది అక్కడ కూడా ఒకటి ఉంది. ఇది ఎవరున్నాయి? మీవేనా? సో భారీ సైజ్ పోతులు, పెద్ద పోతులే పట్టుకుని వచ్చినారు. ఎక్కడి నుంచి అన్నా?
లేదు.
పీలేరు నుంచి వచ్చున్నారు. ఇది ఎంత పడుతుందన్నా?
కొట్టు కొట్టు తెల్లపోతులు కొట్టు, మనసులు తీసేది ఇది, దీన్ని కొట్టాలా?
ఎదురుగా ఉండేది 32. తీసాను, అయిపోయింది.
దాన్ని పెట్టినా
అది అయిపోయినాకే ఇది వచ్చింది.
ఏనా చెప్పేది కొట్టు.
మిమ్మల్ని కూడా తీసుకుంటా ఉండండి ఒక నిమిషం.
ముందు ఎక్కువ సంతలో వాడుకో ఆయన తీయాల.
అటు
ఆయన పెద్ద పెద్ద వ్యాపారస్తుడు, ఆయన పెద్ద వ్యాపారస్తుడు ఆయన.
తీసుకుంటా అందరినీ.
అదిగో పోతుకునేది పెద్దది ఆయన.
ఓకే అన్నా.
30,000, 40,000, 50,000 అడుగునేది ఆయన సేటు.
పెద్ద పెద్ద పోతులు ఉంటాయా?
అది ఆయన
సరే, తర్వాత వచ్చేస్తుంది. ఇది 32 చెప్పారా? 32. ఇది చివరిలో ఉండేదన్నా
దాన్ని 30 చెప్పు.
30,000. సో ఒకసారి మాట్లాడదామండి. ఇది 32,000 చెప్పినారంట, చాలా పెద్ద సైజులో ఉంది. అలాగే ఇది 30,000 చెప్పినారంట. ఇటు పక్క నుంచి చూడండి మీరు, 30,000 చెప్పినారంట. పోతు వచ్చేసి చాలా పెద్ద సైజులో ఉన్నాయి. ఒకసారి అడుగుదాం మాంసం ఎంత పడుతుంది అనేది. నా ఇది 30,000 32 చెప్పినారు కదా, మీ అంచనా మాంసం ఎంత పడుతుంది నా? ఇది 35 కేజీల మాంసం వస్తుంది.
35 వస్తుంది అన్న.
ఇది తెల్లదన్న మాంసం.
45 వస్తుంది.
ఇది చాలా పెద్ద సైజు ఉందండి. మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో తెలియటం లేదు కానీ ఇటు పొడుగు వెడల్పు మాత్రం చాలా భారీగా కనిపిస్తా ఉంది. 35 కేజీలు రావచ్చు.
40 వస్తుంది.
40 కేజీలు మాంసం వచ్చే అవకాశం ఉందంటున్నారు. చాలా పెద్ద పోతుంది. సో చాలా రోజుల తర్వాత వీడియో తీస్తే మంచి వీడియోనే వచ్చింది, మంచి పోతులే వచ్చాయి.
కొట్టు. బడా సేట్ ఆయనే సంతలో, GUDUR సంతలో మెయిన్.
వడాసటే 25. తప్పకుండా నా తీసుకుంటాం, ఎందుకు తీసుకోమా. సో అన్న దగ్గర ఇంకొక పోతు కూడా ఉంది, అది కూడా చూపిస్తాం. వచ్చిందన్న. సో 25,000 అనేది చెప్తున్నారండి, 25,000 అనేది చెప్తున్నారు. ఇది మన బ్రీడ్ కాదు, అంటే సారీ మన బ్రీడ్ కాదు, మన ఆంధ్రాలో కనిపించేదైతే కాదు అనిపిస్తుంది.
వేరేదా మధ్యలో జరిగి జరిగి ఏముందా?
ఇది 25,000 అనేది చెప్పినారండి. సో ఇది వాళ్ళ వీడియో వచ్చేటప్పటికి మళ్ళీ నెక్స్ట్ వీక్ కలుద్దాం. ఇంకా మేక పిల్లలు, మేకలు ఈ వీడియో అనేది తీయడానికి ట్రై చేద్దాం. ఇటు పక్క ఉంది మొత్తం మేకల వీడియో, సో చూసుకుని వద్దామండి. ఈ కొద్దిపాటి వీడియోని ఒక సింగిల్గా పెట్టడానికి ట్రై చేద్దాం.